అంటే ప్రాంతానికి ఒకటి బయటపడతా ఉంది. ఇక్కడ హిందూపూర్లో, అక్కడ గన్నవరంలో, ఇక్కడ మదనపల్లి ఏరియాలో జిల్లాకు ఒకటి కాటేజ్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఆ రోజు లిక్కర్ స్కామ్ అన్నారు, ఇంతవరకు రికార్డెడ్ ఎవిడెన్స్ లేదు, ఎక్కడ డైరెక్ట్ పట్టుబడలేదు, ప్రభుత్వ షాపులలోనే అమ్మినారు, ఆ ఖజానాకే పోయింది. ఇక్కడేమో వీళ్ళే తయారు చేస్తున్నారు, పోనీ దానికి పర్మిషన్లు ఉన్నాయంటే అది లేదు, సైంటిఫిక్గా తయారు చేస్తున్నారంటే అది లేదు, స్పిరిట్ తెస్తున్నారు. ఆడెవరు పల్లెటూళ్ళల్లో పనిచేసే వాళ్ళు, పొలాలలో పనిచేసే వాళ్ళతో ఆ ప్రాసెస్ నడిపించి లిక్కర్ తయారు చేస్తున్నారు. అంటే ఆ లిక్కర్ తాగినవాడు ఏం కావాలి, ప్రజల ఆరోగ్యం ఏం కావాలి?
అంటే కల్తీ మద్యమాన్ని ప్రోత్సహిస్తుంది పూర్తి స్థాయి వైసీపీ అనేసి ప్రభుత్వం ఆరోపిస్తుంది.
కల్తీ మద్యం ప్రోత్సహిస్తుంటే వాళ్ళ ఈరోజు మేమా? వాళ్ళ గవర్నమెంట్లో వాళ్ళు బీ ఫారం ఇచ్చినటువంటి వ్యక్తులు, వాళ్ళ కండువాలు వేసుకొని చంద్రబాబు నాయుడు గారు భుజం మీద చేసి ఫోటోలు దిగినటువంటి వ్యక్తులు వాళ్ళు తయారు చేస్తున్నారని మీ గవర్నమెంట్ అధికారులే కేసులు పెట్టారు. అంటే మేము తెలుగుదేశం నాయకుల దగ్గర పోయి మీరు లిక్కర్ వ్యాపారం చేయండి, మీకు అండగా ఉంటామంటారా? మేము ఏ తప్పు చేయకుండా తీసుకుపోయి లోపల వేస్తున్నారు. మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తామంటే వాళ్ళు చేస్తారా? బుద్ధి మాట్లాడుతున్నారా? ప్రజలు ఇంత అబద్ధాలు డైరెక్ట్గా ఇన్ని అబద్ధాలు చెప్తే ప్రజలు అసహించుకుంటారనేటువంటి మినిమం ఇది కూడా లేదు వాళ్ళకి. అంటే సిగ్గు లేదు. నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పడంలో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే అనుకున్నాం, కానీ చంద్రబాబు నాయుడు గారు మొత్తం తెలుగుదేశం నాయకులందరినీ బాగా ట్రైన్ చేసి వదిలిపెట్టాడు.
సూటిగా ఈ ప్రభుత్వం.